హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మనమే ప్రోడక్ట్స్లో అయితే చాలా ఐటమ్స్ యాడ్ చేశాను. ఇది వచ్చేసి కొండ కందిపప్పు అనమాట. ప్యూర్ ఒరిజినల్ పప్పు, చాలా బాగుంటుంది ఫ్లేవర్ కూడా. తీసుకున్న వాళ్ళు కూడా మంచి రివ్యూస్ అయితే ఇచ్చారనమాట. అండ్ దాంతోపాటు కాఫీ పౌడర్, ఇది మా ఏజెన్సీలో పండించే కాఫీ అనమాట. అండ్ ఇది పసుపు, సూపర్ క్వాలిటీ, అసలు ఎంత బాగుందో. తర్వాత రాజ్మా. అండ్ ఇది వచ్చేసి అలసందలు అనమాట. బొబ్బర్లు టైపులోనే ఉంటుంది కానీ ఇవి వేరు, అలసందలు అనేసి అంటే. వీటితో పాటు కరక్కాయ, కుంకుడుకాయ, చింతపండు కూడా ఉంది. నేను పైన వాట్సాప్ నెంబర్ ఇస్తానండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మెసేజ్ చేయండి. అండ్ ఇది స్వీట్ ఐటమ్ అనమాట, హల్వా. ఇది కూడా పర్లేదు, మంచి food. Pure ghee and dry ఫ్రూట్స్తో చేస్తారు, గోధుమ పాలతో. సో చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఒకసారి. ఇది కందిపప్పు అండి, క్లీన్ చేయాల్సిందనమాట. క్లీన్ చేసిన తర్వాత పంపిస్తాను మీకైతే. ఈ కొన్ని మిల్లెట్స్ అనమాట, జొన్నలు ఉన్నాయి, సామ బియ్యము, కొర్ర బియ్యము అయితే ఉంది. ఇవన్నీ కూడా మా ఏజెన్సీ చుట్టుపక్కల ప్రాంతాల్లో దొరికేవే నేను సేల్ చేస్తున్నాను అనమాట. అండ్ తర్వాత హనీ, ఇది ప్యూర్ ఫారెస్ట్ హనీ అండి. మన ప్రోడక్ట్స్లో ఎక్కువ సేల్ అవ్వేది హనీ, సూపర్ క్వాలిటీ ఉంటుంది. అండ్ పసుపు, ఇది మొత్తం ఆర్డర్స్ వచ్చినవి అనమాట. Hello hi friends, welcome to my channel. Good morning అండి అందరికీ. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. ఏంటి ఇల్లు చూపిస్తుంది అనుకుంటున్నారా? చూసారు కదా, ఇల్లంతా చిందరవందర గందరగోళంగా ఉంది. సో పొద్దున్నే ఇంటి పని, వంట పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. అది అయిపోయిన తర్వాత ఇదైతే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ మనము అదే నేను సేల్ చేస్తున్నాను కదా, ఆ ఐటమ్స్ అనమాట. అన్నీ కిందనే ఉంటున్నాయి. సో ఫ్రీగా ఉండట్లేదు. ఈ ప్రజెంట్ మేము ఉన్న గది కూడా రీసెంట్గానే క్లీన్ చేసి ఇక్కడ ఉంటున్నాం కదా, సో తిరగడానికి అటు ఇటు కుదరట్లేదు అనమాట. ఇంకా అలా అని చెప్పి ఇవన్నీ కూడా పక్కన సర్దేస్తున్నాను అనమాట. ఈ పని చేసుకుంటూ మీకైతే మీ డౌట్స్ కొన్ని క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. కొన్ని కొన్ని అడుగుతుంటారు కదా అవి. అందులో ఒకటి, మీ పేరెంట్స్ ఏరి, మీ అమ్మ నాన్న లేరా అక్క అని అడుగుతున్నారు కామెంట్ సెక్షన్లో. నేను ఎప్పుడో వీడియో పెట్టానండి, ఇంచుమించు అది నెలలు, చాలా నెలల క్రితమే. అప్పుడు పెట్టిన వీడియోలో ఉంటుంది నేను వీటి గురించి చెప్పింది. మళ్ళీ ఇప్పుడు చాలామంది కొత్త సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు కదా, సో అందుకోసం వాళ్ళ కోసం, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. మీకు ఈ డౌట్ రావడంలో కూడా అర్థం ఉందిలేండి, ఎందుకంటే ఏ వీడియోలో కూడా మా పేరెంట్స్ కనిపించారు, నేను పుట్టింటికి వెళ్ళినట్టు కూడా ఏ వీడియోలో కూడా కనిపించాను. ఎవరికి ఉంటుందండి అమ్మ నాన్న ఉంటే బాగుండు, మనం కూడా అప్పుడప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తుంటే ఎంత బాగుండు అనేసి చాలామంది వీడియోస్లో పెడుతుంటారు కదా, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, మా అమ్మ ఇది ఇచ్చింది, మా నాన్న ఇది కొన్నారు, అలా పెడుతుంటారు కదా. సో నాకు చాలా, నేను కూడా చూస్తానండి బ్లాగ్స్, వీడియోస్ చాలా మందివి చూస్తాను. నాకు బాధ అనిపిస్తుంది, కానీ ఏం చేస్తాం, కొందరి జీవితాలు కొన్ని కొన్ని వేరే వేరేలాగా ముడిపడి ఉంటాయి కదా. నా జీవితం ఇలా ఉంది అని అనుకుంటున్నాను నేనైతే. సో ఫస్ట్ అయితే పేరెంట్స్ గురించి అడిగారు కాబట్టి దాని గురించి అయితే చెప్తాను. మా నాన్న అయితే మాకు మా తమ్ముడికి ఫోరు, నాకు ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడే చనిపోయారండి. బాగా ఎక్కువ డ్రింకర్ అనమాట తను. మేస్త్రి పని చేసేవాళ్ళు అప్పట్లో. నాకు మా నాన్నతో ఉన్నవి కొన్ని కొన్ని గుర్తున్నాయిలేండి. మా నాన్న ఫేస్ గుర్తుంది. నెక్స్ట్ అతనితో కొన్ని కొన్ని ఉంటాయి కదా ఆ ఏజ్లో అంటే కొంచెం కష్టమే మెమొరీస్, కాకపోతే కొన్ని గుర్తున్నాయి అన్నమాట. నా ఏజ్లోనే చనిపోయారు. మాకు ఫోరు ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు ఆ టైంలో సడన్గా తనకి గ్యాస్ట్రిక్ పెయిన్ ఉందన్నమాట. ఫుల్ డ్రింక్ వేసి అదే ఫుల్ డ్రింక్లో ఉన్నారు. ఉన్న తర్వాత ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల చనిపోయారో లేకపోతే ఇంకేమైనా అయిందో అయితే పర్టిక్యులర్గా తెలియదు అనమాట.
అలా సడన్గా
నేను వచ్చేసి నాకు గుర్తున్నది మా నాన్న చచ్చిపోయిన రోజున ఏంటంటే స్కూల్ మధ్యాహ్నం భోజనానికి అనేసి పంపిస్తారు కదా, గవర్నమెంట్ స్కూలే. సో మధ్యాహ్నం క్యారేజ్ పట్టుకెళ్ళకపోతే స్కూల్లో పెట్టకపోతే ఇంటికి వచ్చేసేవాళ్ళం అనమాట. ఆ రోజు కూడా సేమ్ మా నాన్న ఫుల్ తాగేసి పడుకొని ఉన్నారు. నేను వచ్చేసి ఇంటికి వచ్చేసి అన్నం తినేసిన తర్వాత మా పక్కింటి ఆవిడంది, మీ నాన్న ఫుల్గా తాగేసి ఉన్నారా పడుకొని ఉన్నారు, ఎప్పుడు పడుకున్నాడో ఏంటో, గురక పెడుతున్నారు కదా లేపి కొంచెం వాటర్ ఇవ్వు అనేసి అన్నారు.
మా
నేనన్నాను అబ్బాయి ఇప్పుడు లేపాను మళ్ళీ తాగేసి ఉన్న వాళ్ళతో కొంచెం ఇబ్బందే కదా, కష్టము, నేను లేపను అనేసి అన్నాను.
మళ్ళీ
అదే నేను చేసిన తప్పేమో. సో నాకు ఇప్పుడు కూడా చిన్న గిల్టీ ఫీలింగ్ ఉంది, ఆ రోజు వాళ్ళు చెప్పినట్టు లేపి వాటర్ ఇచ్చుంటే బాగుండేదేమో అనేసి. సో నేను అలా వాటర్ ఇవ్వకుండానే వెళ్ళిపోయాను అనమాట. బాగా ఎక్కువ గురకొచ్చేసింది. అంటే తాగిన వాళ్ళు ఎలాగైనా పడుకున్నప్పుడు గురక మామూలుగానైనా తాగున్నా సరే ఎక్కువ గురక పెడుతుంటారు కదా చా కొంతమంది. సో ఆ రోజు కూడా అంతే గురక పెడుతున్నారు, పైగా ఫుల్ తాగేస్తున్నారు. ఈ టైంలో లేపితే నా బుర్ర తింటారు అనేసి నేను వాటర్ కూడా ఇవ్వకుండా స్కూల్కి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఇంకా అదే లాస్ట్ నేను మా నాన్నని ప్రాణాలతో చూడడం. అలా వాటర్ ఇచ్చి ఉంటే ఏమో బ్రతుకున్నేమో. నిజంగానండి నా లైఫ్లో నేను కొన్ని కొన్ని మిస్టేక్స్ చేయడం వల్లే మా లైఫ్ ఇలా అయిందేమో అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. సో వాటర్ ఇచ్చి ఉంటే నిజంగా అప్పుడు లేపుంటే అతనికి ఏమైంది అన్న విషయం తెలిసి ఉండేదేమో. ఆ రోజు మధ్యాహ్నం ఎవ్వరూ లేరనమాట. మా అమ్మ కూడా పనికి వెళ్ళిపోయింది. అది కాఫీ పళ్ళ సీజన్ అనమాట. ఇంకా నేను మధ్యాహ్నం అన్నం తినేసి స్కూల్కి వెళ్ళిపోయాను. మళ్ళీ ఈవినింగ్ వచ్చేసరికి రోడ్డు మీద అయితే అంబులెన్స్ ఆగుందనమాట. అంబులెన్స్ బయట మా అమ్మ ఏడుస్తూ నించుంది. నాకేమైందో కూడా అర్థం కావట్లేదు. మా అమ్మేమో రోజమ్మ మీ నాన్న చచ్చిపోయాడురా అనేసి అరుస్తుందనమాట ఏడ్చుకుంటూ. సరే నాకు షాక్ అనమాట, అదేంటి ఏమైంది అని. అయినా ఆ ఏజ్ చాలా చిన్న ఏజ్ చచ్చిపోవడం.
ఫ్రెండ్స్, ఈ ప్యాంట్ తీసుకొని చాలా రోజులు అయిపోతుంది అనమాట. ఇంచుమించు ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అయిపోతుంది. దీనికి ఎలాంటి టాప్ తీసుకోవాలో తెలియలేదు నాకు. సో వీడియోలో పెడితే చాలామంది వైట్ కలర్ ట్రై చేయండి అని అడిగారు అనమాట, అదే చెప్పారు. సో వైట్ టాప్ అయితే తీసుకున్నాను, దీనికి ఎలా ఉంటుందో తెలియదు మరి. అసలు ఈ టాప్ తీసుకున్నాను, అసలు ఏమైనా సెట్ అవుద్దా అనిపిస్తుంది నాకు ఈ టాప్కి ప్యాంట్. ఆ టైంలో అసలు ఎవరికీ తెలియ చచ్చిపోవడం ఏంటి ఏంటి అనేది. కాకపోతే రా హాస్పిటల్కి వెళ్ళాలి, బండి ఎక్కండి అనేసి అంటే అప్పటికప్పుడు బ్యాగులు అవి అక్కడ పడేసేసి నేను, మా తమ్ముడు, మా చిన్నదిన ముగ్గురు, మొత్తం నలుగురు మా అమ్మతో పాటు అయితే పాడేరు వెళ్ళామన్నమాట హాస్పిటల్కి. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ టేబుల్ పైన పడుకోబెట్టి ఏమంటారు ఏదో అంటారు కదా, గుండె పైన పుష్ చేస్తారు కదా మళ్ళీ ఊపిరి ఆడడానికి, అలా చేశారు. కానీ ఏమీ ఏమీ అవ్వలేదు. కానీ నోటి నుండి నురగ వచ్చింది, ప్లస్ ట్యాబ్లెట్స్ వచ్చాయి అన్నమాట. ఇంకా ఏమీ చెప్పలేదు వాళ్ళు కూడా, డాక్టర్స్ కూడా ఏం లేదు చచ్చిపోయాడు తీసుకెళ్ళిపోండి అన్నారు అంతే. ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మిగిలిన కార్యక్రమాలు ఏమి ఉంటాయి కదా అవన్నీ అయిపోయి అయిపోయాయి. సో మాకైతే ఏం జరుగుతుందో కూడా తెలీదు. మా తమ్ముడు నేను రోడ్డు మీద ఆడుకుంటున్నాం అనమాట. ఒక పక్క చుట్టాలు వాళ్ళందరూ వచ్చి ఏడుస్తున్నారు. మా నాన్నని బయట పడుకోబెట్టారు. మాకు అవన్నీ ఏం తెలియదు అనమాట. బయట నేను మా తమ్ముడు పరిగెత్తుకుంటూ నవ్వుకుంటూ ఆడుకుంటున్నాము ఆ టైంలో. అవన్నీ ఇప్పుడు తలుచుకుంటే తెలుస్తుంది అనమాట నాకు. సో అలా అయింది. ఇంకా అప్పటి నుంచి అమ్మ ఒక్కరితే అమ్మ ఒక్కరితే మ్యాక్సిమం పెంచుకొచ్చింది. కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల మా అమ్మకి నాకు గొడవ అయినందువల్ల ఇప్పుడు నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లోకి కూడా వెళ్ళడం మానేశాను అనమాట. ఈ ఏజెన్సీలో ఏంటంటే నాటుసారా అనేది ఒక పెద్ద ఇది అనమాట. దాన్ని ఎవ్వరు కూడా అరికట్టలేకపోతున్నారు. దానివల్లే చాలామంది ఫ్యామిలీస్ రోడ్డున పడుతున్నాయి. ఆ విషయం అసలు ఎవ్వరు కూడా తెలియట్లేదు ఇప్పటికీ. మీరు నమ్మరు, మా అమ్మ వాళ్ళ ఊర్లో ఇంచుమించు నాకు తెలిసినంత వరకు సెవెన్ మెంబర్స్ చనిపోయారు ఆ తాగుడు వల్లే. కానీ అది ఎవరు గుర్తించలేకపోతున్నారు అనమాట. ఇంకా మా పల్లెటూళ్ళలో ఏంటంటే అది ఫేమస్, ఆడ మగ తేడా ఏమి ఉండదన్నమాట. అది తాగడానికి ఎవరైనా అది తాగుతుంటారు. సో మా అమ్మ కూడా ఇంకా అప్పటి నుంచి దానికి ఎడిక్ట్ అయిపోయింది. నిజం చెప్పాలంటే మేము ఇప్పటికీ కూడా మా అమ్మ నాన్న పూర్తి ప్రేమ ఎలా ఉంటుందో కూడా తెలీదు. నాన్న చనిపోయిన తర్వాత అమ్మ ప్రేమ అయినా మనకు ఎంతవరకు ఉంటుంది, మన పెళ్ళిళ్ళు అయ్యేంత వరకు అమ్మతోనే ఉంటాం, మా బాండింగ్ ఎంత బాగుంటుంది. సో కానీ మ్యాక్సిమం మా అమ్మ మా అమ్మకు కూడా మేము దూరంగానే ఉన్నాము చిన్నప్పటి నుంచి కూడా. అంటే మమ్మల్ని పెంచడానికి అనేసి ఏ ఏ పనికంటే ఆ పనికి వెళ్ళిపోయేది, వేరే వేరే కంపెనీలకి, అలా మా ఇద్దరిని వదిలేసి వెళ్ళిపోవడం అలా అనమాట. సో ఎక్కువ టైము మా అమ్మతో కూడా మేము స్పెండ్ చేయలేదు. ప్రజెంట్ లాస్ట్ పుట్టిన తర్వాత నుండి అయితే ఇంకా ఎక్కువ కొంచెం గొడవలు డిస్టర్బెన్సెస్ రావడం వల్ల పూర్తిగా మా అమ్మతో మాట్లాడడం అయితే మానేశాను. నేనైతే మా ఇంటికి వెళ్ళడం కూడా లేదు. అందుకే వీడియోస్లో ఎక్కడ కూడా అలా కనిపించాను.
ప్రజెంట్ మా తమ్ముడు మా అమ్మ అయితే ఇంట్లో ఉన్నారనమాట. ఏంటి కన్న తల్లితో తగాదాలు పెట్టుకునేంత దానివా అనేసి చాలామంది అనుకుంటారు, కానీ అది ఫేస్ చేసిన మాకే తెలుసు. ఇంకా పర్సనల్ విషయాలు నేను చెప్పాలనుకోవట్లేదు, మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీరు అడిగిన ప్రశ్నకి నేనైతే సమాధానం చెప్పాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు సపోర్ట్ చేయండి. బాయ్.